ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభావందనండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయము మూడవ వచనము. ఆయన నీ పాదం తొట్టిల్లనియ్యడు, నిన్ను కాపాడువాడు కునుకడు అని వాగ్దానం చేయండి. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి వేసి చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుని నిన్నప్పుడు దేడి వాగ్దానం ఇచ్చారు. వెంటనే షడ్డు సున్నా చూడండి ఇక్కడ. అవునండి, మన దినం కూడా ఉదయకాలం సాయంత్రకాలం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, స్తుతి చేస్తున్నాం, బైబిల్ అయితే పూర్తి రాసిన దేవుని కృపలను ఇంకా ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మన పాదం తొట్టెలు నేను మనం కాపాడబడి కొనుక్కుంటూ నిద్రపోడు అనమాట. ఇంకా దేనికి మరి ఇంకా కొంచెం చూస్తే దేవుడు ఏమంటున్నారంటే, ఇశ్రాయేల్ని కాపాడబడు కొనుక్కొని నిద్రపడుతున్నారు, యెహోవా నేను కాపాడబడు అంటున్నాడు. నీ కుడి పక్కన యెహోవా నేను నేడుగా ఉంటాను అంటున్నారు అన్నమాట. పగలని దెబ్బ తగలనివారు, రాత్రి దెబ్బ నీకు తగలనివారు అంటున్నారన్నమాట. యెహోవా వల్లనే మనకు సహాయం కలుగుతుందన్నమాట. ఆయన భూమి ఆకాశం సృజించిన వాడు అనమాట. ఏ భయంలో రాకుండా యెహోవా నిన్ను కాపాడు, నీ ప్రాణం కాపాడు అంటున్నారు. ఇది మొదలుకు నియంత్రణ రాకపోకలో ఎందుకు కూడా యెహోవా నిన్ను కాపాడు అంటున్నారు అనమాట. ఇంకా చూస్తే దేవుడు ఏమంటున్నారంటే కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏం మాట్లాడుతున్నారంటే, యెహోవా అతని చేయి పట్టుకుని ఉన్నాడు కనుక అతడు నేలను పడిన లేవలేక ఉండడు అని చెప్పేసి దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా యెషయా గ్రంథము ఇరవై ఏడో అధ్యాయం మూడో వచనంలో చూస్తే, యెహోవాను నేను దాన్ని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు పెట్టుచున్నాను, ఎవడను దాని మీదకి రాకుండానట్లు దివారాత్రం దాన్ని కాపాడుచున్నాను అంటున్నారండి. చూసారండి, ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన మన కాపు కాయుచున్నారంట. మరి ఇంకా ప్రతి నిమిషమున నేను మరి మీకు నీరు కట్టుచున్నాను అంటున్నారు. ఎవడు మరి మరి మీ మీద రాకున్నట్లు దివారాత్రం మిమ్మల్ని కాపాడుచున్నానని దేవుడు మనతో మాట్లాడుతున్నారు అనమాట. ఇంత గొప్ప దేవుడిని దేవుడు తన కన్ను పాపుల్ని కాపాడినట్టు మనం కాపాడుతానని ఇక్కడ మాట్లాడుతున్నారండి. ఇంకా కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడటకు ఆయన నిన్ను గురించి తన దూతలను ఆజ్ఞాపించును అంటున్నారు అనమాట. అవునండి, ఈ తొంభై ఒకటో కీర్తన మొత్తము కూడా దేవుడు మనకి తోడుగా ఉండాలని ఇక్కడ మరి మనకి హామీ ఇస్తున్నారన్నమాట. మహోన్నతుని చాటు నివసిస్తున్నాము కాబట్టి, సర్వశక్తిని నివసిస్తున్నాం కాబట్టి ఆయన మనకు ఆశ్రయం అంట, మన కోట, మనం నమ్ముకున్న మన దేవుడు అనమాట. మరి వేటగాని కూడా పడనీయకుండా విడిపిస్తారంటున్నారు. నాశనమైన తెగులు రాకుండా రక్షిస్తారంటున్నారు. ఆయన రెక్కలతో మనల్ని కప్పుతారు, ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుద్ది అంటున్నారు. ఆ రాత్రి వేళ కలుగు భయమునకైనా, పగటి వేళ బాణంకైనా, చెట్లు సంచరించిన తెగులుకైనా, మధ్యాహ్నం మంది పాటు చేయ రోగంగా నీ భయపడకుండా ఉంటా అంటున్నారు. నీ పక్కన వెయ్యి మంది పడినను నీ కూడా పక్కన పదివేల మంది కూలినా భయం నీ వద్దకు రాదంటున్నారు. ఇంకా యెహోవా మనల్ని మనం ఆయన్ని నివాసస్థలంగా ఆశ్రయంగా చేసుకున్నాం కాబట్టి దేవుడు మనకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులుని కూడా సమీపించదని అంటున్నారు అన్నమాట. మన బాధలకు రాయి తగలకుండా మరి దేవుడు మరి ఆయన దూతలకు ఆజ్ఞాపిస్తున్నారు, వాళ్ళు మన చిన్నల్ని ఆయన చేతుల మీద ఎత్తి పెట్టుకుంటారు అంటున్నారు అన్నమాట. ఎందుకంటే మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కాబట్టి మన దేవుడు ఆపద నుండి తప్పిస్తా అంటున్నారు. ఆయన నామం ఎరిగిన వారం కాబట్టి మనం కనపరుస్తా అంటున్నారు అనమాట. ఇంకా మనం మొర్ర పెట్టుకు మనకు ఉత్తరం ఇస్తా అంటున్నారు. శవంలో మనకు తోడంట అంటున్నారు. మనం విడిపించి మనం గొప్ప చేస్తాను, దీర్ఘాయువు చేత మనల్ని తృప్తిపరుస్తా అంటున్నారు. ఆయన రక్షణ మనకు చూపిస్తారని ఏదైనా మాట్లాడుతున్నారు అనమాట. ఆయన ఆయన ప్రేమించే ప్రజల్ని ఆయన విడిచిపెట్టే దేవుడు కదంటే ఆయన రెండు కాపాడతారని ఏదైనా మాట్లాడుతున్నారు అనమాట. అదన్ని కనుపాపలే నిన్ను కాపాడుతానని చెప్పేసి ఏదైనా మాట్లాడుతున్నారు. ఆపదల నిన్ను వదిలిపెట్టను, నిన్ను ఒంటరిగా నేను నీకు తోడై ఉంటానని చెప్పేసి ఏదైనా మాట ఏదైనా వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ సశక్తిమంతుడా ఘనమైన నామమునకు కల స్తుతి స్తోత్రం తండ్రి. అందు మీద ప్రపంచం ప్రతి బిడ్డని పేరు పేరు న్యాయం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తక్కువ నాకు కోరికలు తెచ్చిన బిడ్డలు మంచి జరిగి దేశాలు దేవుని నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితులకు ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యం స్వస్థపరచండి, వేదన దగ్గర వాదర్శన వాళ్ళు అయితే రక్షణ రక్షణ తెచ్చండి, యవనస్తులను బలపరిచిన యవన కాలం మీరు ప్రకారం వాడికి చెప్పండి, మీ త్వరగాన్ని మీ లక్ష్యానికి మీద సిద్ధపడి చెప్పమని అతి వరకు బాగా దయచేయమని మా ప్రభు రక్షణకి ఇస్తే ఇస్తే ప్రసిద్ధమైన నామమున అడిగి పెట్టుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమె. మేము ఏం దిన ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రే చేయమని మనం చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.